ఒక అడవిలో అక్కడక్కడ అందమైన ఇళ్లు కట్టుకుని అన్ని రకాల పక్షులు ఆనందంగా జీవించసాగాయి. రాణి పిచ్చుక పూలు అమ్మేది. పూలమా పూలు, తాజా పూలు, చామంతి, గులాబీ, ఎర్రమందారం, మల్లెపూలు, బంతిపూలు, పావుకిలో 30, అరకిలో 50 అంటూ తన పూల వ్యాపారాన్ని సక్రమంగా చేసుకునేది. ఇక శశిపావురం కిరాణా కొట్టు నడుపుతూ బిజీగా ఉండేది. మీనా చిలుక ముఖం చూసి తెలిసి తెలియని మాటలతో జాతకాలు చెబుతూ ఉండేది. రండి బాబు రండి, మీకు పట్టబోయే అదృష్టాన్ని మీ ముఖం చూసి చెప్తాను. మీ జాతకమే మీ జీవితాన్ని కాపాడుతుంది, నిలబెడుతుంది అంటూ తన దగ్గరికొచ్చిన వారికి జాతకాలు చెప్తూ ఎంతో కొంత సంపాదించుకుంటూ ఉంటుంది. స్మైలీ కొంగ చేపలు పట్టి మార్కెట్లో అమ్మడం తక్కువ, తను తినేది ఎక్కువ. ఇక బాగా డబ్బులున్న దేవాగ్రద్ద ఏ పని చెయ్యకుండా తినేసి పడుకునేది. ఆ దేవాగ్రద్దకి రాజుకాకి నిత్యం నాన్ వెజ్ వంటలు చేస్తూ అలసిపోతూ ఉండేవాడు. అలా పగలంతా ఎవరి పనుల్లో వారు చేసుకుంటూ ఎంతో కొంత సంపాదించుకుంటుంటారు. ఇక రాత్రివేళ మాత్రం అందరూ ఒకచోట కలుసుకుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. టైం 9 కొట్టగానే ఎవరింటికి వాళ్లు వెళ్లిపోయి ప్రశాంతంగా పడుకుంటారు. ఒక రోజున రాజుకాకి తన జాతకం చెప్పించుకోవాలని మీనా చిలుక దగ్గరికి వచ్చాడు. మీనా, నా ముఖం చూసి నా జాతకం చెప్పవే. ఇదంతా నిజమేనారా? నువ్వు జాతకం చెప్పించుకుంటావా? చేసిన వెటకారం చాలు మీనా, నా ముఖం చూసి జాతకం చెప్పు. నాకు పెళ్లి యోగం ఉందా లేదా? ఉంటే ఎప్పుడుంది, లేకుంటే ఎందుకు లేదు? రెండే రెండు మాటలు చెప్పు, అసలే నాకు టైం లేదు. మీనా చిలుక రాజుకాకి ముఖాన్ని పరీక్షగా చూసింది. రాజు, నీకు పెళ్లి యోగం ఉందిరా. ఈ వర్షాకాలం పోయిన తర్వాత నీకు పెళ్ళవుతుంది. ఎంతటి సంతోషకరమైన వార్త చెప్పావే. నీకు సాయంత్రం పావు కిలో స్వీట్ తీసుకొచ్చిస్తాను అని సంతోషంగా రాజుకాకి వెళ్లిపోయాడు. మీనా చిలుక అయోమయంగా చూస్తూ, వీడేంటి డబ్బులివ్వకుండా వెళ్ళిపోయాడు, పోనీలే సాయంత్రం పావు కిలో స్వీట్ తీసుకొస్తానని చెప్పాడు కదా అనుకుంటూ జాతకం చెప్పించుకునే మరొకరి కోసం ఎదురుచూడటం మొదలుపెట్టింది. మహా ఆనందంగా రాజుకాకి పూలమ్ముతున్న రాణి పిచ్చుక దగ్గరికి వచ్చాడు. ఏంట్రా రాజు ఇలా వచ్చావు? ఇది పూల కొట్టురా, చికెన్ కొట్టు కాదు. అబ్బా తెలుసులేవే, ఇది పూల కొట్టని, నువ్వు పూలమ్ముకునే రాణివని. నీ బాస్ దేవాగ్రద్ద నాన్ వెజ్ తినడం మానేసి పూలు తింటున్నాడా ఏ? అందుకేనా ఇప్పుడు నువ్వు పూల కోసం వచ్చావా ఏంటి? అది కాదు రాణి, మన పెళ్లి గురించి ఏం ఆలోచించావు? అలాంటి ఆశలు పెట్టుకోకు రాజు, నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. నన్ను పెళ్లి చేసుకోవాలని లేదా, లేకుంటే మొత్తానికే పెళ్లి చేసుకోవాలని లేదా? రెండును. అలా అంటే ఎలా రాణి? రాజు, పూల కొట్టు దగ్గర గొడవద్దు, ఏమైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం, ఇక్కడి నుంచి వెళ్ళిపో. సరే రాణి, నేను ఇంటి దగ్గర కలుస్తాను అని చెప్పి రాజుకాకి అక్కడి నుంచి వెళ్లిపోయి చేపలు పడుతున్న స్మైలీ కొంగ దగ్గరికి వచ్చాడు. చేపల బుట్ట ఖాళీగా కనిపించింది.
ఏంటి స్మైలమ్మ, బుట్ట ఖాళీగా ఉంది, చేపలు పడటం లేదా? లేదన్నయ్య, చేపలకు కూడా బాగా తెలివి పెరిగిపోయింది అంటూ గాలానికి చిక్కిన చేపని చిటుక్కున నోట్లో వేసుకుంది. చేపలకు తెలివి ఎక్కువ కాలేదు చెల్లి, నీకే ఆకలి ఎక్కువైంది. ఇలా గాలానికి చిక్కిన ప్రతి చేపని నువ్వే తింటుంటే ఇక బుట్టెలా నిండుతుంది? ఈరోజు చేపలు తినాలన్న నా బాస్ కోరిక ఎలా తీరుతుంది చెల్లి? ఒక ఉపాయం ఉందన్నా. నా చేపలు నేను పట్టుకోవడమే కదా చెల్లి. వావ్ అన్నయ్య, నీకన్నీ నా తెలివితేటలే వచ్చారా? చాలే సంబడం, ఆ గాలం ఇలా ఇవ్వు. అన్నయ్య, నా బుట్ట కూడా నింపాలి. రాళ్లతోనే కదా చెల్లి. నేను చేపలు పట్టిన తర్వాత నీ బుట్టను ఖచ్చితంగా రాళ్లతో నింపుతాను, నువ్వు బాధపడకు, వెళ్ళు. అన్నయ్య, ఈ చెల్లితో కామెడీ పంచులొద్దు. నాతో ఎంత మంచిగా ఉంటే అంత నీకే మేలు జరుగుతుంది చూడు. మేలు కాదు చెల్లి, నా జేబుకు చిల్లు పడుతుందని తెలుసు. రాజుకాకి స్మైలీ కొంగ నుంచి గాలిని తీసుకుని చేపలు పడుతూ ఉంటాడు. అన్నయ్య, నిన్న నా దగ్గరికి రాణి పిచ్చుక వచ్చింది. చేపల కోసమే కదా? నీకోసం అన్నయ్యా. రాజుకాకి ముఖం సంతోషంతో ట్యూబ్లైట్లా వెలిగిపోయింది. ఏంటి చెల్లి నువ్వు చెప్పేది? నా కోసం నీ దగ్గరికి వచ్చిందా? ఎందుకు? అక్కడ నా చేపల బుట్ట ఖాళీగా ఉందన్నయ్యా. ఇప్పుడు చూడు చెల్లి అని రాజుకాకి గాలాన్ని వదిలిపెట్టి నీళ్లలోకి జంప్ చేశాడు. చకచకా నోటితో చేపలను పట్టి స్మైలీ కొంగ బుట్టను నింపుతూ ఉంటాడు. తన కోసం రాణి పిచ్చుక ఎందుకొచ్చిందో తెలుసుకోవాలనే ఆతృత అన్నయ్యలో 100% ఉన్నట్టుంది అనుకుంటూ స్మైలీ కొంగ ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటుంది. అలా అడవిలోని పక్షులన్నీ సంతోషంగా జీవనం సాగిస్తూ ఉండగా అకాల వర్షం పడటం మొదలైంది. రాత్రి లేదు పగలు లేదు, 24 గంటలుగా పడుతూనే ఉంటుంది. దాంతో అడవిలోకి వరద నీరు ఎక్కువగా వస్తుంది. పక్షులన్నీ ఒకచోట కలుసుకుని,
రాణి, నీ దగ్గరున్న పాత రేడియో ఈ అకాల వర్షం గురించి ఏం చెబుతుంది?
చెప్పండి బాబు. వారం రోజుల నుంచి రేడియో పనిచేయటం లేదు బాబు. నిమిషం నిమిషానికి వరద నీరు పెరుగుతూనే ఉంది. వర్షం ఇలాగే రేపు కూడా పడితే మన ఇల్లు మునిగిపోవడం ఖాయం.
అందుకే మనం ఈ అడవిలోనే ఎత్తైన బలమైన చెట్టు మీద ఇల్లు కట్టుకుని ప్రాణాలను కాపాడుకుందాం.
ఇక ఆలస్యం చేయడం అంత మంచిది కాదు. పదండి, ఈ అడవిలో ఎత్తైన బలమైన చెట్టు ఎక్కడ ఉందో చూద్దాం అని పక్షులన్నీ మాట్లాడుకున్నాయి. ఆ తర్వాత అన్ని పక్షులు కలిసి అడవిలో ఎత్తైన బలమైన చెట్టు కోసం వెతకడం మొదలుపెట్టాయి. వర్షం జోరుగా పడుతోంది. ఉరుములు మెరుపులు. గంట గడిచిన తర్వాత అడవిలో ఒకచోట పక్షులు వెతుకుతున్న చెట్టు కనిపించింది. అన్నీ సంతోషంగా ఆ చెట్టు మీద వాలాయి. అప్పుడు వాటికి ఆ చెట్టుకి సగం వరకు వచ్చిన వరద కనిపిస్తుంది.
ఈ చెట్టు మీద ఇల్లు కట్టుకుంటే మనం సురక్షితంగా ఉంటాం.
అందరం కలిసి ఒకే ఇల్లు కట్టుకుందామా బాస్?
అవును రాజు, ఇలాంటి వర్షంలో ఎవరికి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. నా మాట వినండి, అందరము కలిసి ఒకే పెద్ద ఇల్లు కట్టుకుందాం. రాజు, రాణి, మీనా, మీ ముగ్గురు కలిసి కర్రలు కొట్టుకురండి. నేను, శశి, స్మైలీ కలిసి గడ్డిని తీసుకొస్తాం, సరేనా?
అని దేవాగ్రత్త చెప్పిన మాటని అన్ని పక్షులు ఒప్పుకున్నాయి.
మీనా, రాణి, పదండి, మనం వెళ్ళి కర్రలను కొట్టుకుందాం.
అలాగే అంది రాణి పిచ్చుక. రాజుకాకి, రాణి పిచ్చుక, మీనా చిలుక కలిసి గొడ్డల్ని తీసుకుని కర్రల కోసం వెళ్తాయి. ఒకచోట విరిగిపడిన చెట్టు కనిపిస్తుంది. కర్రలుగా కొట్టడం మొదలుపెట్టాయి. దేవాగ్రద్ద, శశిపావురం, స్మైలీ కొంగ కలిసి అడవిలో ఎత్తుగా కనిపిస్తున్న గడ్డిని కోస్తూ ఉంటాయి. అలా అన్ని పక్షులు కలిసి పెద్ద ఇంటికి కావలసిన వాటిని తెచ్చుకుని వర్షంలో తడుస్తూ వాళ్ళు ఎంచుకున్న చెట్టుపైన గడ్డి ఇల్లుని కట్టుకున్నారు. ఆ ఇంట్లో ఒకచోట క్యాంప్ ఫైర్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. అందరికీ ఆకలవుతుంది. ఈ అకాల వర్షానికి బలి కాకుండా చెట్టుపైన పెద్ద ఇల్లు కట్టుకుని ప్రాణాలను కాపాడుకుంటున్నాం. కానీ ఆకలిని ఎలా తీర్చుకుందాం? ఈ వరదకి నా కిరాణా కొట్టు కూడా పూర్తిగా కొట్టుకుపోయి ఉంటుంది. నేను వెళ్ళి తినడానికి ఏమైనా తెస్తానుండండి. నా ఇంటితో పాటు పెట్టెలో ఉన్న డబ్బులు కూడా తడిసిపోయి ఉంటాయి.
ఎవరూ తిండి గురించి ఎక్కువ బాధపడకండి. నేను స్మైలీ ఉన్నాం కదా, మేమిద్దరం వరదలో కొట్టుకుపోతున్న చేపలను మా నోళ్లతో పట్టుకుంటాం. ఎలాగూ మంట ఉంది కాబట్టి కాల్చుకుని తిందాం. రాజు, నీ ఆలోచన చాలా బాగుంది. ఇక మీ పని మొదలు పెట్టండి.
ఆ వర్షంలో తడుస్తూ వరదలో కొట్టుకుపోతున్న చేపలను రెండూ కలిసి తమ నోళ్లతో పట్టుకుని పైకొచ్చి ఇస్తూ ఉంటాయి. అలా అందరికీ సరిపడా చేపలను పడతాయి. ఆ చేపలను కాల్చుకుని సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ తింటుంటారు. అలా పక్షులన్నీ కలిసి చెట్టుపైన ఇల్లు కట్టుకుని అకాల వర్షం వల్ల ఏర్పడిన వరద ప్రమాదం నుంచి తప్పి. A for apple, B for ball, పిల్లలు నోట్ చేసుకోండి, చేసుకుంటున్నారు కదా అంటూ స్మైలీ కొంగ వెనక్కి తిరిగి చూసింది. చూసేసరికి ఫంకీ లేదు, బంటి కూడా లేడు. ఏంటి, నేను బోర్డు వైపు తిరిగి రెండు ముక్కలు చెప్పేలోపే ఈ అల్లరి పిల్లలు మాయమయ్యారు. ఎక్కడికెళ్లారో ఏంటో వెళ్ళి చూడాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళి ఊరు మొత్తం వెతికింది. ఎక్కడా బంటి ఫంకీ కనిపించలేదు. ఏంటి, ఊరు మొత్తం వెతికాను, ఎక్కడా కనిపించటం లేదు, ఇంకెక్కడికెళ్ళుంటారబ్బా అని పంట పొలాల వైపు వెళ్ళింది. అప్పుడే ఒక చెరువు పక్కన ఇద్దరు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ కనిపిస్తారు. ఫంకీ, నేను క్లాస్ చెప్తున్నా వినకుండా ఇక్కడికొచ్చారు? మాకు క్లాసులు వినాలని లేదు, ఈ చెరువు గట్టు మీద ఆడుకోవాలని ఉంది. ఈ చల్లని గాలి, ఈ వాతావరణం, ఇవి ఉంటే చాలు మాకు. అవునా, సరే, మీరు ఇక్కడే ఆడుకుంటూ క్లాసులు వినండి, అప్పుడు మీకు చదువు వస్తుంది, ఆటలు కూడా ఆడుకుంటారు. టీచర్, మీరు క్లాస్ చెప్తానంటే మేము ఇక్కడి నుంచి కూడా వెళ్ళిపోతాం, మాకు చదువు వద్దు. మాకు చదువు వద్దు అంటే అమ్మా నాన్న వినరు, మీరు కూడా వినరు. బంటి, మీరు క్లాస్ వినాలని కాదు, మీకోసమని బోలెడన్ని చాక్లెట్స్ తెచ్చాను. మీరు బుద్ధిగా కాసేపు క్లాస్ వింటే అన్ని చాక్లెట్స్ మీకే ఇస్తాను. స్మైలీ టీచర్ అలా చెప్పగానే బంటి ఫంకీలు ఒకరి చెవుల్లో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఫంకీ, టీచర్ చాక్లెట్స్ తెచ్చారంట, ఎలా మరి క్లాస్ విందామా? ఏమో, టీచర్ మనల్ని నమ్మించడానికి అబద్ధం చెప్పడానికి ఇలా చెప్తుందేమో బంటి.
సరే, మనం కూడా క్లాస్కి వెళ్దాం. చాక్లెట్స్ అన్నీ తిని మళ్ళీ చెరువు గట్టు మీదకి వద్దాం. అరే బంటిగా, మామూలు బుర్ర కాదురా నీది. అంతే మరి, మనతో మామూలుగా ఉండదు ఫంకీ. సరే పద, మొత్తం అన్ని చాక్లెట్లు తినేసి వచ్చేద్దాం. ఏంట్రా బంటి, ఫంకీతో గుసగుసలాడుతున్నావు? ఇప్పుడు మీకు చాక్లెట్స్ కావాలంటే క్లాస్కి రావాల్సిందే. టీచర్ పదండి క్లాస్కి వెళ్దాం. అసలే మా ఫంకీకి చాక్లెట్స్ పిచ్చి ఎక్కువ, ఎన్ని చాక్లెట్స్ ఇచ్చినా తింటూనే ఉంటుంది అని స్కూల్ దగ్గరికి బయలుదేరుతారు. ఫంకీ బంటి ఒకరినొకరు చూసుకుంటూ ఎగురుతున్నారు. చూసావా ఫంకీ, నీకంటే స్పీడ్గా వెళ్ళే చాక్లెట్స్ అన్నీ నేనే తినేస్తా. ఒరే బంటి, మనమిద్దరం ఫ్రెండ్స్ కదా, ఏం చేసినా కలిసే చెయ్యాలి. ఆగు, నేను వస్తున్నా అని పోటీలు పెట్టుకుంటూ స్కూల్ దగ్గరికి చేరుకుంటారు. అక్కడే బెంచ్ మీద ఉన్న చాక్లెట్స్ చూసి పరుగు పరుగున వెళ్ళి తీసుకున్నారు. వాళ్ళు తింటూ ఉండగా స్మైలీ టీచర్ వచ్చింది. టీచర్, చాక్లెట్స్ చాలా బాగున్నాయి, రోజూ తీసుకురండి. స్మైలీ కొంగ మనసులో, రోజు వీళ్ళకి చాక్లెట్స్ తెచ్చిపెడితే నాకు వచ్చే శాలరీ మొత్తం వీళ్ళకే సరిపోతుంది, ఎలాగైనా చేసి వీళ్ళు క్లాస్ వినేలా చేయాలి అని తనలో తను ఆలోచిస్తూ ఉండగా చాక్లెట్స్ మొత్తం తినేసి స్మైలీ టీచర్కి తెలియకుండా క్లాస్లో నుండి వెళ్ళిపోతారు బంటి ఫంకీ. వాళ్ళిద్దరూ బయటకొచ్చి, ఒరేయ్ బంటి, టీచర్ని భలే బురిడి కొట్టించాం కదా, ఈసారి చెరువు దగ్గరికి వద్దు, మన తోట దగ్గరికి వెళ్దాం. నిజమే, పదా పోదాం అని పంట పొలాల దగ్గరికి వెళ్ళిపోతారు. అప్పుడే స్మైలీ టీచర్ ఆలోచనల నుండి బయటకు పడింది. చూసేసరికి పిల్లలు కనిపించటం లేదు. మళ్ళీ ఎటు వెళ్ళిపోయారు వీళ్ళు? వీళ్ళేం పిల్లలు రా బాబు, అయినా వీళ్ళు పిల్లలు కాదు, పిడుగులు. సరే, ఎలాగో మధ్యాహ్నం అయిందిగా, బాగా ఆకలిగా కూడా ఉంది అని అనుకుంటూ ఉండగా బంటి ఫంకీ వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. టీచర్, మా పిల్లలు ఎలా చదువుతున్నారు? అసలు వాళ్ళు క్లాస్లో ఉంటే కదా చదువు చెప్పడానికి. నేను బోర్డు వైపు అలా వెనక్కి తిరిగేలోపే మాయమైపోతున్నారు మీ పిల్లలు. ఇవాళ కూడా అలాగే చేశారు. టీచర్, మమ్మల్ని చదివించేవాళ్ళు లేక ఇప్పుడు ఇలా కూలీ పనులు చేసి బ్రతుకుతున్నాం. వీళ్ళకి చదివించే వాళ్ళు ఉంటే చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు అని మిల్కీ కాకి బాధపడుతుంది. మిల్కీ, వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళకేం తెలుసు మన కష్టం గురించి. కొన్ని రోజులాగితే వాళ్ళకే అర్థమవుతుందిలే, నువ్వు బాధపడకు అని మిల్కీని ఓదారుస్తుంది రాణి పిచ్చుక. అవును మిల్కీ గారు, వాళ్ళు చిన్నపిల్లలు కదా, అందుకే నేను వాళ్ళు ఎక్కడుంటే అక్కడే క్లాస్ చెప్పాలని అనుకుంటున్నాను. టీచర్, మీరే ఎలాగైనా మా పిల్లలు చదువుకునేలా చేయండి. తప్పకుండా మిల్కీ గారు, మన దారిలో పిల్లలు లేకపోతే పిల్లల దారిలోనే మనం వెళ్ళి చదువు చెప్పాలి. ఎలాగైనా సరే వాళ్ళకి చదువు నేర్పించే బాధ్యత నాది, ఇంక మర్చిపోండి. సరే టీచర్, మాకు పనికి వెళ్ళే సమయం అయింది, మేము వెళ్తాం అని అక్కడి నుంచి బాధతో వెళ్తారు రాణి పిచ్చుక, మిల్కీ కాకి. ఏమే రాణి, చూసావా మన పిల్లలు ఎలా తయారవుతున్నారు? అవునే మిల్కీ, నువ్వేం బాధపడకు, కొన్ని రోజుల వరకు చూద్దాం. ఇలానే ఉంటే కొన్ని రోజులు మనతో పనికి తీసుకెళ్తే కష్టం విలువ తెలుసుకుని దెబ్బకి బడికొస్తారు.
ముందైతే పనికి వెళ్దాం పదా అని స్కూల్ బయట నుంచి వెళ్ళిపోతారు. మరుసటి రోజు బంటి ఫంకీలు స్కూల్కి వచ్చారు. కానీ బ్యాగ్ స్కూల్లో పెట్టి మళ్ళీ బయట తిరగడానికి వెళ్లారు. రోజులాగే చాలా దూరం నుండి స్మైలీ టీచర్ క్లాస్కి వచ్చింది. క్లాస్లో చూస్తే పిల్లలెవరూ లేరు. అబ్బా, ఈ బంటి వాళ్ళు మళ్ళీ క్లాస్కి డుమ్మా కొట్టి ఎక్కడికో వెళ్లారు. వీళ్ళు క్లాస్ విని చదువుకునేలా చేయాలంటే వాళ్ళు నా మాట వినేలా చేయాలి అని బంటి వాళ్ల కోసం వెతికింది. చివరికి పొలం దగ్గర కూర్చున్నారు బంటి ఫంకీ వాళ్ళు. ఫంకీ, ఇక్కడున్నారా? మీకోసం అడవంతా వెతికాను. ఇవాల్టి నుంచి మీరెక్కడుంటే నేను కూడా అక్కడే మీతోనే ఉంటాను. మీకు క్లాసులు చెప్తాను. మనం మనం ఫ్రెండ్స్, సరేనా? ఫంకీ ఆశ్చర్యంగా, నిజంగానే టీచర్, మీకు కూడా మాలాగా తిరగడం ఇష్టమా? మీరు మాతో పాటు ఫ్రెండ్షిప్ చేయాలి అంటే మాకు రోజు చాక్లెట్స్ తెచ్చివ్వాలి తెలుసా? తప్పకుండా బంటి, తెచ్చిస్తాను. అలా మొదలైంది వాళ్ళ చదువు. రోజు స్మైలీ టీచర్ వాళ్ళకి నేచర్ గురించి, వాళ్ళ అమ్మా నాన్న పడే కష్టాల గురించి చెప్పేది. కానీ వాళ్ళు ఆ విషయాలను ఈ చెవితో విని ఆ చెవితో వదిలేసేవారు. వాళ్ళకెన్ని చెప్పినా అర్థం కావటం లేదు. వీళ్ళకి చదువు చెప్పడం నా వల్ల కావడం లేదు. ఎన్ని చెప్పినా ఈ మట్టి బుర్రలకు అర్థం కావడం లేదు. మరో మార్గం వెతకాలి అనుకుంటూ ఇంటికెళ్ళింది. ఫంకీ బంటీలు కూడా ఇంటికి బయలుదేరారు. మార్గమధ్యలో వాళ్ళకి చిన్న కుక్కపిల్ల మూలుగుతూ కనిపించింది. అరే బంటుగా, ఇక్కడ చూడు, చిన్న కుక్కపిల్ల మూలుగుతుంది. పద వెళ్దాం, ఏమైందో చూద్దాం అని దెబ్బలతో గాయపడ్డ కుక్కపిల్ల దగ్గరికి వెళ్తారు. దాన్ని బుజ్జగిస్తారు. ఈ కుక్క భలే బాగుంది కదా, దీన్ని మన దగ్గరే పెట్టుకుందామా, మనమే పెంచుకుందామా? కానీ మన ఇంట్లో ఒప్పుకుంటారా? ఒప్పుకోరు, మనమే ఒప్పించాలి. ఇప్పటికైతే దీన్ని మన స్కూల్లో ఉంచుదాం. ఇప్పటి నుంచి దీని పేరు లూసీ అని దాన్ని స్కూల్ దగ్గరికి తీసుకుని వెళ్ళి వాళ్ళ క్లాస్లో పెడతారు. దాని గాయాలకి మందు పూస్తారు. ఫంకీ, మనం ఇంటికెళ్ళాలి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఈ కుక్కపిల్లని ఇక్కడే ఉంచి వెళ్దాం, మళ్ళీ రేపొచ్చి చూసుకోవచ్చు. కానీ ఇంట్లో కుక్కపిల్ల పెంచుకుందామని అడుగుదాం, వాళ్ళు ఏమంటారో చూద్దాం. అవును, నువ్వు మీ అమ్మని అడుగు, నేను మా నాన్నని అడుగుతా. అలా మాట్లాడుకుంటూ ఎవరింటికి వాళ్ళు వెళ్తారు. అమ్మా, అమ్మా, ఇలా రా. ఏంటి బంటి, ఇవాళ బడి నుంచి చాలా ఆలస్యంగా వస్తున్నావు? వచ్చేదారిలో ఆలస్యమైందిలే అమ్మా. మనం ఒక కుక్కపిల్లని పెంచుకుందామా? నాకు ఒక కుక్కపిల్ల కావాలి. కుక్కపిల్ల? నీకు మతి ఉండే మాట్లాడుతున్నావా బంటి? అమ్మా, నువ్వు కుక్కపిల్లని ఇంటికి తీసుకొస్తే నువ్వేం చెప్తే అది చేస్తా. ప్లీజ్ అమ్మా, నాకు కుక్కపిల్ల కావాలి. నేనేం చెప్పినా చేస్తావా? సరే, ఇవాల్టి నుంచి బడికి వెళ్ళి బాగా చదవాలి. ఇంటికొచ్చాక కూడా హోంవర్క్స్ చేయాలి. అలా అయితేనే కొన్ని రోజుల్లో కుక్కపిల్లని తీసుకొస్తాను. బంటి సంతోషంతో, నిజంగానా అమ్మా, చూస్తూ ఉండు, ఇవాల్టి నుంచి ఎలా చదువుతాను అని ఆ రోజు నుండి బంటి ఫంకీలు ఇద్దరూ ఇంట్లో చదివినట్టు యాక్ట్ చేస్తూ ఉంటారు. ఒకరోజు బంటి వాళ్ళమ్మని చూసి బుక్ ముందు పెట్టుకుని A for apple, B for ball, C for cat అంటూ చదువుతున్నట్టు రాణి ముందు యాక్ట్ చేస్తాడు. ఫంకీ కూడా బంటిలానే యాక్ట్ చేసేది.
ఫంకీ త్వరగా రా, అమ్మ నా కోసం స్పెషల్గా గులాబ్ జామ్ చేసింది. మనం వెళ్ళి మన ఫ్రెండ్ లూసీకి కూడా పెడదాం, పాపం దానికి ఆకలిగా ఉంటుంది. వస్తున్నా బంటి అని ఇంట్లో నుండి వస్తుంది. ఇద్దరు కలిసి లూసీ దగ్గరికి వెళ్తారు. అప్పటికే లూసీ చలికి గజగజ వణుకుతూ కనిపిస్తుంది. అయ్యో లూసీ, ఏమైంది అలా వణుకుతున్నావు? మేము వచ్చాం కదా, నువ్వేం భయపడకు. ఇదిగో మా అమ్మ నాకు ఇష్టమని గులాబ్ జామున్ చేసింది, తిను అని లూసీకి గులాబ్ జామున్ పెడతారు. అంతలోనే స్మైలీ టీచర్ క్లాస్లోకి వచ్చింది. బంటి, కుక్క పిల్లలకలా స్వీట్స్ పెట్టద్దు, నువ్వు పెట్టినా అది తినదు. అదేం కాదు, మా లూసీ నేనేం పెట్టినా తింటుంది. మేమేం తిన్నా మా లూసీ గాడికి కూడా పెడతాం టీచర్. సరే గాని బుక్స్ తీయండి ఇద్దరు, క్లాస్ చెప్తాను. మీతో పాటు లూసీ కూడా క్లాస్ వింటుంది. ఏంటి లూసీనా? ఏరా లూసీ, క్లాస్ వింటావా నువ్వు కూడా మాతో పాటు అని దాన్ని కూడా బెంచ్ మీద కూర్చోబెడతారు. వణుకుతున్న లూసీకి టవల్ చుట్టి కూర్చోబెట్టారు. స్మైలీ టీచర్ క్లాస్ చెప్పడం మొదలుపెట్టింది. బంటి ఫంకీలు లూసీని చూస్తూ చక్కగా క్లాస్ వింటున్నారు. బంటి, అర్థమైందా నేను చెప్పిన లెసన్? సరే, లేచి 1 + 10 ఎంతో చెప్పు. 1 + 10 11 కదా teacher? Wow, correct answer Bunty అని మెచ్చుకుంది. స్మైలీ కొంగ మనసులో, ఓ వీళ్ళు క్లాస్కి రావాలంటే ఈ కుక్క పిల్లని ఇక్కడే ఉంచాలన్నమాట. ఈ కుక్క పిల్ల ఇక్కడే ఉంటే వీళ్ళిద్దరూ చాలా బాగా క్లాస్ వింటారు. పిల్లలు, ఈ లూసీని మనం ఇక్కడే ఉంచుదాం. ఇక్కడే ఉంటే మనం ముగ్గురం బాగా చూసుకోవచ్చు. దానికి మనం ముగ్గురం తెచ్చుకున్న ఫుడ్ కూడా పెట్టచ్చు. అవును నిజమే, ఇక్కడే ఉంచుదాం బంటి. మన ఇంట్లో అమ్మలు ఎలాగో ఒప్పుకోవడం లేదు కదా, ఇంకా ఇంట్లో అడగకుండా దీన్ని ఇక్కడే ఉంచి స్కూల్కి వచ్చినప్పుడల్లా దీన్ని చూసుకుందాం. సరే ఫంకీ, నీ ఇష్టం. అలా ఆ రోజు నుండి వాళ్ళు ముగ్గురు ఎక్కడికి వెళ్ళినా లూసీని వెంట పెట్టుకుని వెళ్ళేవారు. లూసీని క్లాస్లో కూర్చోబెట్టి క్లాసులు వినేవారు.